ఫిట్ ఇండియా సంకల్పంతో Tanuku రన్నర్స్ సొసైటీ భాగస్వామ్యంతో ఈ నెల 7న తణుకులో మారథాన్ నిర్వహిస్తున్నట్లు MLA Arimilli Radhakrishna తెలిపారు. తణుకులోని తన కార్యాలయంలో రన్కు సంబంధించిన మోడల్, టీషర్ట్ను ఆవిష్కరించి మాట్లాడిన ఆయన, నగరాన్ని క్లీనర్, గ్రీనర్, హెల్దీయర్గా మార్చడమే లక్ష్యమన్నారు. 3K, 5K, 10K విభాగాల్లో ఈ రోడ్ రన్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్, కలెక్టర్ చదలవాడ నాగరాణి, ఎస్పీ అద్నాన్ నయీం అస్మీతో పాటు ఈవెంట్ అంబాసిడర్గా సినీ నటి Payal Rajput పాల్గొన్నారు. ఇప్పటి వరకు 2000 మంది రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయన్నారు.
రావడం చాలా సంతోషం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి ఫిట్ ఇండియాలో భాగంగా మన Tanuku రన్నర్ సొసైటీ వారి సహకారంతో, వారి భాగస్వామ్యంతో 3 kilometers, 5 kilometers, 10 kilometers road run అని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన Tanuku పట్టణం క్లీనర్, గ్రీనర్, హెల్తీయర్గా ఉండాలి, ప్రజలందరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్తో పాటుగా ఆరోగ్యంగా ఉండాలనే థీమ్తో ఈ రోడ్ రన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహం ఉన్న వాళ్ళు 6వ తేదీ స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఎన్టీఆర్ పార్క్ దగ్గర జరుగుతాయి. దాంట్లో కూడా తీసుకోవచ్చు స్పాట్ రిజిస్ట్రేషన్స్. అలాగే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఇంకా కొంతమంది అవకాశం ఉంది. దాంతోపాటుగా అంటే ఈరోజు ఈ ఈవెంట్లో పాల్గొనే వారికి ప్రతి ఒక్కరికి టీ షర్టు, మెడలు, అదేవిధంగా గూడీ బ్యాగ్, దాంతోపాటుగా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఒక మ్యారథాన్ ఏ విధంగా ప్రొఫెషనల్గా మనకి నిర్వహిస్తారో అదేవిధంగా మన Tanuku ప్రాంతంలో ఒక బెస్ట్ రన్నింగ్ ఈవెంట్ని ఈరోజు రోడ్ రన్ ఈవెంట్ని నిర్వహిస్తున్నాం.